తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తను నెరవేర్చని హామీలను, తను నెరవేర్చని స్కీములను అమలు చేసిన అని చెప్పి ప్రజలను నమ్మించి సంబరాలు చేస్తుంది. కొండంత చేసి గోరంత చూయించే ప్రయత్నం చేస్తుంది. దీన్ని తిప్పికొట్టే దిశగా బీజేపీ పార్టీ యథావిధిగా అదే పద్ధతిలోనే అదే ఫార్ములాని తెలంగాణ రాష్ట్రం నుండి మొదలుపెట్టాలని ఆలోచిస్తుంది. నిరసనల రూపంలో, ధర్నాల రూపంలో, రాస్తారోకోల రూపంలో ఇలా అనేక విధాలుగా కాంగ్రెస్ జనాలను మోసం చేస్తున్న విషయాన్ని పూసగుచ్చినట్టు ఎక్కడెక్కడైతే మోసం చేస్తుందో ఆ మోసం చేసే దగ్గరనే వాళ్ళ మోసాలను ఎత్తి చూపే విధంగా బీజేపీ పార్టీ మంచి నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని తగ్గట్టు ఆ బీజేపీ పార్టీ తెలంగాణలో ఈ నిరసనల కార్యక్రమం మొదలుపెట్టినట్టయితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ చెప్పే కళ్ళబొల్లి మాటలు తెలంగాణ ప్రజలు నమ్మరు గాక నమ్మరు. అతి తొందరలోనే రియలైజ్ అవుతారు, తెలుసుకొని అందరూ బాగుపడతారు. ప్రజాధనం ప్రజలకే వినియోగం అవుతుంది. ప్రజాపాలన అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన కాదు, కాంగ్రెస్ కార్యకర్తల పాలన కాదు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కావాలి.